అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మా రెసిపీ వచ్చేసి ఒక మంచి పచ్చి పులుసు రెసిపీ చూపిస్తున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు చాలా అంటే చాలా త్వరగా క్విక్గా అయిపోతుందండి ఈ పచ్చి పులుసు రెసిపీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే అబ్బా అనాల్సిందే. ఎలా చేయాలో చూపిస్తాను, పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం నిమ్మకాయ సైజు అంతా చింతపండుని ఇలా తీసుకొని విత్తనాలు లేకుండా ఇప్పుడు ఈ చింతపండు అంతా వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత మంచినీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈ లోపల మిగతా ప్రాసెస్ చూసుకుందాం. ఈ రెసిపీ కోసం రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని ఎనిమిది నుంచి పది వరకు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా మీరు చూసి తీసుకోండి. సన్న మంట మీద ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన పోయి కలర్ మాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ లోపల మనము నానబెట్టుకున్నట్టి చింతపండుని ఒకసారి బాగా అంతా పిప్పి లేకుండా అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా పిసుక్కుంటూ ఆ పిప్పి అంతా అనేది తీసుకోవాలి. కలిపి పెట్టుకున్నట్టి ఈ పిప్పి రసాన్ని వేరే బౌల్లోకి మనము షిఫ్ట్ చేసుకుందాం. ఇలా జల్లెడి జార్లో అంతా పోసుకొని పిప్పి అంతా లోపల పోకుండా ఓన్లీ జ్యూస్ వరకు ఆ రసం వరకు తీసుకోవాలి. అప్పుడే తినేదానికి బాగుంటుంది. కలిపెట్టుకునే జ్యూస్లోకి ఇప్పుడు వాటర్ అనేది పోసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో పోసుకోండి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. ఫ్రై చేసుకున్నట్టు ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఒక పది వెల్లుల్లి రెమ్మలు ఇలా దంచి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ అర టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకుని ఇలా నలిపి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సన్నగా తరిగిన కొత్తిమీర ఒక పిరికిడి వేసుకోండి. ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోండి. రుచికి తగ్గ సాల్టు మీరు చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలంత. ఇప్పుడు ఇదంతా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు అంతా బాగా కలిసే విధంగా బాగా పిసుక్కోవాలండి. చేత్తోనే ఇలాగా బాగా నలపాలండి. పచ్చిమిరపకాయలు అంతా చేత్తోనే నలుపుకుంటేనే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు అడగొచ్చు, చేత్తో పిసికితే మంట పుడుతుంది కదా అని. అలా ఏం జరగదండి, మంట అంతా ఏం రాదు, చాలా పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఆల్రెడీ మనము పచ్చిమిరపకాయలు వేయించి వేసాము కాబట్టి మంట అంతా ఏం రాదు. చాలా తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ. ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా పచ్చి పులుసు పెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే అద్భుతంగా ఉంటుంది.
నోరు కొంచెం సప్పగున్నప్పుడు ఇలా కారంగా కొంచెం స్పైసీనెస్గా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు ఈ పచ్చి పులుసుని. ఎలా చేయాలో చూపించాను కదా, మీరు కూడా ఇలాగే చేసుకొని ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి. ఈ పచ్చి పులుసు సారు తినటమే కాకుండా గ్లాసులో పోసుకొని కూడా తాగొచ్చండి. అంత రుచికరంగా, అంత కమ్మగా, అంత స్పైసీగా ఉంటుంది ఈ పచ్చి పులుసు సారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు నేను మీకు చేసి చూపిస్తాను. ఈ పచ్చి పులుసు సారుకి ఆమ్లెట్ పెట్టుకొని తింటుంటే ఇంకా కమ్మగా అదిరిపోతుంది. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.